అమ్మో, కాకరకాయ చేదు, నేను తినను అని ఎవరన్నా అంటారా? అది కూడా కాకరకాయ కారం అండి. చాలామంది ఇష్టంగా తినేస్తారు. నేను ఈరోజు కాకరకాయ కారాన్ని చేస్తున్నాను. ముందుగా కాకరకాయల్ని చెక్కు మొత్తం తీయకుండా పై పైన తీసి ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకోండి. కొంచెం ఉప్పు వేసి కలిపి 15 నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత కడిగేసుకుంటే అంత చేదు ఉండదు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని నూనె వేడిన తర్వాత కాకరకాయలు, కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేసుకొని కాకరకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ముందుగానే ఉప్పు వేసాం కాబట్టి కాస్త చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కారం కోసం ప్యాన్లో ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఎండు కొబ్బరి వేసి దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని కొంచెం ఉప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా కాకరకాయలు బాగా వేగిన తర్వాత కాకరకాయల్ని మరో ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు వేసుకొని కాస్త వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, తాలింపులు, కరివేపాకు వేసి ఉల్లిపాయలు కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత కాకరకాయల్ని కూడా వేసి కలుపుకోండి. అంతే, చాలా బాగుంటుంది.